నమస్తే, welcome to our channel. Andhrapradesh రాష్ట్రం బాగుండేందుకు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు ఎంతో కీలకంగా మారిన సంగతి తెలిసిందే. అసలే గత ఐదేళ్ల కాలంలో అభివృద్ధి అనే మాట ప్రజలు మర్చిపోయేలా జగన్మోహన్ రెడ్డి పరిపాలించారు. ఫలితంగా పది లక్షల కోట్ల అప్పులు ఏపీ ప్రజల నెత్తిన పడ్డాయి. పైగా అటు రాజధాని అమరావతి, పోలవరం ప్రాజెక్టు లాంటి జీవనాడి అయిన ప్రాజెక్టుల తిరోగమనం పాలయ్యాయి. ఇక రాష్ట్రానికి ఉన్న ఆర్థిక లోటు సరే సరి, వీటన్నింటినీ సరిదిద్దాలి అంటే ఏపీకి తక్షణ సహాయం కావాల్సి ఉంది. రాష్ట్రాన్ని గాడిలో పెట్టేందుకు చంద్రబాబు వద్ద ప్రణాళికలన్నీ సిద్ధంగా ఉన్నప్పటికీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అందించే నిధుల కేటాయింపుపైనే అంతా ఆధారపడి ఉంది. ఇక అయితే రెండు వేల పద్నాలుగు తర్వాత ఏపీకి సీఎంగా చంద్రబాబు ఉన్న సమయంలో ప్రధాని మోదీ ప్రభుత్వం అనుకున్న రీతిలో ఏపీకి నిధులు ఇవ్వలేదు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తర్వాత కేంద్రంలోని బీజేపీకి సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేంతకన్నా ఎక్కువ బలం ఉండడమే ఇందుకు కారణంగా చెబుతారు. దీంతో మోదీ తనకు నచ్చిన ఉత్తరాది రాష్ట్రాలకు నిధులను మళ్లించుకునేవారు. కానీ ఇప్పుడు పరిస్థితి ముందులా లేదు. మోదీ ప్రభుత్వం కేంద్రంలో కొనసాగాలి అంటే చంద్రబాబు అవసరం చాలా ఉంది. బాబు మోదీని అంటిపెట్టుకుని ఉంటేనే ఎన్డీఏ ప్రభుత్వం మనుగడలో ఉంటుంది. కాబట్టి ఎన్డీఏ కూటమిలో ఇంత ప్రాధాన్యంతో ఉన్న చంద్రబాబు ఇప్పుడు ఏం డిమాండ్ చేసినా మోదీ కాదనే స్థితిలో లేరు అన్నది విశ్లేషకుల మాట. ఈ కారణాల రీత్యా ప్రస్తుతానికి ఏపీ పట్ల ప్రధాని మోదీ సానుకూల దృక్పథంతోనే ఉన్నట్టు చెబుతున్నారు. ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు ఉండాల్సిన అవసరాన్ని, ఆవశ్యకతను గుర్తించి ఏపీకి ఈసారి అనుకున్న స్థాయిలో నిధులు సమకూర్చేందుకు ప్రయత్నిస్తారని అంటున్నారు. అయితే ఇందుకోసం ఇప్పటికే చంద్రబాబు మోదీని కలిశారు. అమిత్ షాను కూడా రెండు వారాల వ్యవధిలో రెండుసార్లు కలిసి ఏపీ అవసరాల గురించి ప్రస్తావించారు. ఏపీకి బాబు దాదాపు లక్షన్నర కోట్లు డిమాండ్ చేసినట్టు తెలిసింది. వాటిలో రాజధాని నిర్మాణం కోసం యాభై వేల కోట్లు, పోలవరం ప్రాజెక్టు కోసం పన్నెండు వేల కోట్లు, ఆర్థిక లోటు భర్తీ కోసం పదిహేను వేల కోట్లు, ఇన్ఫ్రా ప్రాజెక్టుల కోసం పదివేల కోట్లు, ఆయిల్ రిఫైనరీ కోసం అరవై వేల కోట్లు చంద్రబాబు అడిగినట్టు జాతీయ మీడియా కథనాలు ప్రచారం చేస్తోంది. ఈ క్రమంలో ఈసారి మోదీ చంద్రబాబు అడిగిన నిధులు ఇవ్వడం తప్ప మరేమీ చేయలేరని పలువురు విశ్లేషిస్తూ ఉన్నారు.